హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేనైతే Nawabi semiya డెజర్ట్ చేస్తున్నాను అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ semiya అయితే డిమార్ట్లో దొరుకుతుందండి. మేము వెళ్ళినప్పుడు అయితే అక్కడే తీసుకున్నాను నేను. దీని అయితే బాగా క్రష్ చేయాలండి. నేనైతే బాగా ఎక్కువ క్రష్ చేశాను, అందుకే ఇది కొంచెం పక్కకి వెళ్ళిపోయింది. నేనైతే మీకు వీడియో షూట్ చేయాలి. సేమ్ ఇట్లా చేయండి. నేను కూడా ఫస్ట్ టైమే చేసిన స్వీట్. స్వీట్ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. పర్ఫెక్ట్గా చేయాలి, మనం వాళ్ళంత పర్ఫెక్షన్గా అయితే చేయలేం కదండి. నేనైతే వీడియోలో చూసే చేస్తున్నాను. ఎలా వచ్చిందో మీకైతే ఖచ్చితంగా చెప్తాను, వాళ్ళు చేసింది బాగానే వర్కౌట్ అయిందా లేదా అని. ఇప్పుడైతే జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు తీసుకుని బాగా పొడి చేసుకుని అందులో సగం అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. కనుమాది ఉంచేసి అందులో షుగర్ ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి. వేసుకుని దాన్ని కూడా బాగా మిక్సీ చేసి పొడిగొట్టండి. మీలో ఎంతమందికి స్వీట్స్ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే క్రష్ చేసిన semiya ని ది ఒక బాండి పెట్టుకుని అందులో అయితే గీ వేసి అది కొంచెం కాగిన తర్వాత ఈ semiya ని బాగా రోస్ట్ చేయండి. బాగా ఒక త్రీ మినిట్స్ అయితే రోస్ట్ చేయండి. బాగా రోస్ట్ చేయడం వల్ల అయితే దాన్ని బాగుంటుంది, క్రంచీ క్రంచీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుందండి. మనకి వీడియోలో చూడడం చాలా కష్టంగా ఉంటుంది, కానీ మనం చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఇందాక పొడి ఉంచుకున్నది కదండి పంచదార పౌడర్, అదైతే మిక్స్ చేసి బాగా మళ్ళీ త్రీ మినిట్స్ బాగా రోస్ట్ చేయండి. రోస్ట్ చేసిన తర్వాత నాకు కొంచెం అక్కడక్కడ కొంచెం మాటలు తడబడతాయి, ఏమనుకోకండి గాయ్స్. ఇప్పుడైతే దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఆఫ్ ఆఫ్ చేసుకోండి. అంటే సగమేమో బౌల్లో వేసేసి బాగా, నాకైతే ఈ చిన్న బౌలే అయ్యిందండి. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఎక్కువ చేస్తే మళ్ళీ ఎందుకు వేస్ట్ అవుతుందని నేనైతే చిన్న దాంట్లోనే చేశాను. దాన్ని అయితే బాగా చే నొక్కేసి ఓ పక్కన పెట్టండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి దాంట్లోకైతే పాలు పెట్టుకోండి. పాలు కాగిలోకి నేనైతే చిన్న కప్పులోకి కస్టర్డ్ పౌడర్ తీసుకున్నా, వెనిలా ఫ్లేవర్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందాక మనం పొడి చేసుకున్నది ఉన్నది కదా ఫ్రెండ్స్, అదైతే దీంట్లో బాగా మిక్స్ చేసేసుకోండి ఉండలు లేకుండా. ఈ పాలు మరిగిన తర్వాత, బాగా మరిగిన తర్వాత ఇందులోకి మిక్స్ చేసుకుని బాగా కలపాలి, బాగా చిక్కబడాలి. నాకైతే చాలా టైం పెట్టిందండి. నేనైతే షుగర్కి బదులు మిల్క్ మేడ్ వేసుకున్నా, హెల్తీగా చేసుకుందామని. ఇంకా బాగా నాకైతే చాలా టైం పట్టింది గాయస్. నేనైతే నాకైతే చేయి కూడా లాగింది తిప్పి తిప్పి, అంత తిప్పలు. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, ఆప్షనల్ అది, వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ వేయలేదు, నాకు ఇష్టం ఉండదు. అది కొంచెం చల్లారిన తర్వాత ఇందులో బౌల్లోకి వేసి బాగా వేసుకోండి. నాదైతే వీడియోలో చూపించినంత కాకుండా, అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి సెకండ్ టైం చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అదిగోండి, నేనైతే ఇప్పుడైతే డెకరేషన్ చేసుకుంటున్నాను. కొంచెం రోజ్ పెటల్స్ అవి ఉంటే అవి కూడా వేసుకున్నా. డెజర్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది గాయస్. ఇప్పుడైతే ఫ్రీజర్లో త్రీ మీ ఒక అరగంట దాకా ఉంచుకుంటే కూలింగ్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా మంది. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.